పోయినసారి ఎంత రేటా చేద్దాము, ఇవి తీసుకొచ్చి మేము రాకడికి వచ్చి పెట్టాం.
26,000.
మీ దగ్గర తీసుకొచ్చి ఏ కొత్త పెన్షన్ రాలేదు.
ఈ మాసం మా వాడుకున్నారు.
సంబంధించి లేట్ ఖరీఫ్, దానివలన ఇప్పుడు కోతలు ప్రారంభమయ్యాయి. అయితే రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. కనీస మద్దతు ధర కింద క్వింటాల్కి 2320 రూపాయలు ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఈరోజు పాపం రైతుల పరిస్థితి చూస్తే అగమ్యగోచరంగా తయారు కావడం, ప్రభుత్వం కానీ జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు, జాయింట్ కలెక్టర్ గారు కానీ జిల్లాకు సంబంధించినటువంటి ఇతర సివిల్ సప్లైస్ అధికారులు కానీ ఎప్పటికప్పుడు 300 ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచాం, ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తున్నామని మాట్లాడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ వాస్తవంలో క్షేత్రస్థాయిలో ఒకసారి పరిశీలించడానికి ఇక్కడికి వస్తే రైతుల గోడు వర్ణనాతీతం. ఇదే సీజన్లో గత సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 23,000 నుండి 28,000 వరకు పుట్టి అంటారు. 850 కేజీలైన నెల్లూరులో పుట్టి అని పిలుస్తారు. పుట్టి ధాన్యం 23,000 నుంచి 28,000 రూపాయల వరకు పలికింది. సరాసరిన 26,000 రూపాయలు రైతుకి అందింది ఒక పుట్టికి సంబంధించి. ఈరోజు పరిస్థితి చూస్తే అసలు అడిగేవాళ్ళు లేరు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు పనిచేయటం లేదు. మొక్కుబడిగా మేము తెరిచామని చేతులు దులుపుకోవడం తప్ప దానికి సంబంధించి గోనె సంచులు కానీ అక్కడ కొనడానికి స్టాఫ్ కానీ ఎవరు లేకుండా ఈరోజు ఆ ధాన్యాన్ని రైతుల్ని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. అంటే దాదాపుగా పాపం ఆ రైతులను చూస్తే ఒక పక్క పోయిన సంవత్సరం 4 పుట్లు నుంచి 4.5 పుట్టు వచ్చింది. ఈ సంవత్సరం దగ్గరికి వచ్చేటప్పటికి 2 పుట్లు 1.5 కూడా అయినటువంటి పరిస్థితి ఉంది. అంటే 1.5 పుట్టు అంటే ఒక 25,000 వస్తుంది ఆ రైతుకి. 25,000 వస్తే గతంలో దాదాపుగా 90,000 నుంచి 1,00,000 రూపాయలు వచ్చినటువంటి పరిస్థితుల్లో ఈరోజు కేవలం ఒక 25,000 రూపాయలు వస్తాయి. అంటే 1/3 వంతు కూడా గతంలో వచ్చినటువంటి ఫలసాయాన్ని, ఆ ఫలితాన్ని రైతు అందుకోలేనటువంటి దుస్థితికి చేరాడు. కాబట్టి ఒకసారి గమనిస్తే దాదాపుగా ఈరోజు ఉన్నటువంటి లెక్కల ప్రకారం 16 లక్షల పుట్లు ధాన్యం మార్కెట్లోకి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. దాదాపుగా 2,000 నుంచి 2,500 రూపాయలు ఈరోజు నష్టం కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాన్ని బట్టి 16 లక్షల మీదనే దాదాపుగా 400 కోట్ల రూపాయలు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి రైతాంగం నష్టపోయేటువంటి ప్రమాదం ఏర్పడింది. కాబట్టి ఈరోజు ఏదో సోమిరెడ్డి మాట్లాడడము, ఇంకొకటి చెప్పడము, రైతులకు నేను అండగా ఉంటామని చెప్పడం కాదు. ఇప్పటికే రైతులు అన్ని విధాలు ఇబ్బందులు పెట్టారు.
ఈరోజు ఏదైతే పాప రైతులకు సంబంధించి యూరియా విషయంలో గతంలో 270 రూపాయలకి ఇళ్లకు చేర్చాం రైతు భరోసా కేంద్రాల ద్వారా. ఈరోజు 400 రూపాయలు పెట్టినా ఇక్కడ ఉన్నటువంటి రైతులు చెప్పేటువంటి మాట అసలు మాకు దొరకలేదు యూరియా, దానివల్ల పంట ఎదగలేదు, పంటకు వేయలేకపోయాం, దానివల్ల పంట కూడా ఫలసాయం దిగుబడి తగ్గిందనేటువంటి బాధ. దానితో పాటు మరొక అంశం, ఈరోజు సాగునీటి కాలువలకు సంబంధించి ఎక్కడ పనులు చేయకుండానే బిల్లులు డ్రా చేసుకున్నారు. గతంలో నీరు చెట్టులాగా ఈరోజు అధికారికంగా నీటిపారుదలకు సంబంధించి రైతులకు సాఫీగా సాగునీరు అందించలేనటువంటి దుస్థితికి చేరిపోయాయి. కాబట్టి రైతులను అడ్డం పెట్టుకుని సోమిరెడ్డి లేదా ఇతర నాయకులు దోచుకోవడం తప్ప రైతుల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, జిల్లా అధికార యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు మొక్కుబడిగా మేము ఇచ్చామని చేతులు దులుపుకోకుండా ఈరోజు వాస్తవంగా క్షేత్రస్థాయిలో మేమేదో ఎక్కడో కూర్చొని మాట్లాడడం కాకుండా మీరు ఏసీ రూముల్లో నుంచి బయటకు రండి, వచ్చి తిరగండి, రైతుల సమస్యలు తెలుసుకోండి, క్షేత్రస్థాయిలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు. ఇంకా బాధాకరమైనటువంటి సంఘటన ఏమిటంటే, మా వాళ్ళు ఏదో సమస్య మీద గ్రీవెన్స్ డేకి కలెక్టర్ గారి దగ్గరికి వెళితే తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తున్నారు. ఏమని? ధాన్యానికి మద్దతు ధర కల్పించండి అని. అంటే ఎవరు అధికారంలో ఉన్నారు, ఎవరు ప్రభుత్వం అధికారంలో ఉంది అంటే మాకు చేత కాలేదు కాబట్టి మేము తలెత్తుకొని రైతుల దగ్గరికి పోలేం కాబట్టి మేము కూడా మీ తరఫున ఈ ప్రభుత్వం మీద పోరాడుతున్నామని చెప్పేటువంటి విధంగా సంకేతాలు ఇవ్వడానికి సర్వేపల్లికి సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకులు కొంతమంది, జిల్లాకు సంబంధించినటువంటి బీజేపీ నాయకులు కలిసి ఈరోజు వెళ్ళి చెప్పుకోవాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి.